ఎస్ఎల్బీసీ సొరంగం వద్ద సహాయక చర్యల పురోగతిపై మరిన్ని వివరాలు మా ప్రతినిధి స్వామి కిరణ్ ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
సొరంగ మార్గంలో సహాయ చర్యలపై ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. రెండు రోజుల్లో ఈ సొరంగ మార్గంలో ఎనిమిది మందిని కాపాడేందుకు చేపట్టినటువంటి సహాయ చర్యలను పూర్తి చేయాలని చెప్పేసి కూడా నిర్ణయించింది. ఇప్పుడే నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ప్రెస్ మీడియా సమావేశం ఏర్పాటు చేసి ప్రభుత్వ నిర్ణయాన్ని వెల్లడించడం జరిగింది. ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితిని మనం అక్కడ గమనిస్తే మనకు పద్నాలుగు కిలోమీటర్ల మేర సొరంగ మార్గాన్ని తవ్వారు. ఈ పద్నాలుగు మీటర్ల మా పద్నాలుగు కిలోమీటర్ల మైలురాయి వద్ద టీబీఎం మిషన్ ఉంటుంది. అక్కడే ప్రమాదం జరిగింది. ఆ పైన సొరంగ మార్గంలో ఉన్నటువంటి పైన ఉన్నటువంటి మట్టి, పైనుంచి ఉధృతంగా ప్రవహిస్తున్నటువంటి నీరు, ఇదంతా కూడా ఒకేసారి కుప్పకూలడంతో టీపీఎం మిషన్ రెండుగా మారింది. వెనుక భాగం అంతా వెనుకకు వచ్చేసింది. అలాగే ముందు భాగం మాత్రం మట్టిలో కూరుకుపోయింది. అక్కడ టీబీఎం మిషన్ ముందు భాగంలో పనిచేస్తున్నటువంటి ఎనిమిది మంది అక్కడే చిక్కుకున్నారు. వీళ్ళలో ఇద్దరు ఇంజనీర్లు, ఇద్దరు టీబీఎం ఆపరేటర్లు, నలుగురు కార్మికులు ఉన్నారు. శనివారం రోజు ఈ ఘటన జరిగింది. ఈ రోజు బుధవారం. ఈ ఇన్ని రోజులు కూడా పూర్తిగా సహాయ చర్యలు అన్నీ కూడా కొనసాగాయి. కానీ ఇప్పటి వరకు ఎలాంటి అంటే వాళ్ళ జాడ మాత్రం కనిపించలేదు. అయితే ఈ నేపథ్యంలో ఉన్న సమస్యలన్నింటినీ అధిగమించి ఎలాంటి రిస్క్కైనా చేసి ఎట్టి పరిస్థితుల్లో ఆ పూడికలోకి వెళ్ళి టీబీఎం మిషన్ చేరుకోవాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. పదకొండు పది కిలోమీటర్ల వరకు మనకు లోకో ట్రైన్ ద్వారా వెళ్ళొచ్చు. ఆ తర్వాత నీరు ఉంటుంది. ఆ నీరును దాటుకొని సుమారు పదమూడు కిలోమీటర్ల వరకు కూడా ప్రస్తుతం సహాయ చర్యలు సహాయక బృందాలు పోతున్నాయి. చివరికి అంటే ఆ సొరంగ మార్గంలో చివరి నలభై మీటర్ల ప్రాంతం చా అత్యంత ప్రమాదకరంగా ఉంది. పూర్తిగా పూడికతో నిండి ఉంది. పది మీటర్ల డయాతో నిర్మించినటువంటి ఈ సొరంగ మార్గంలో పైన అంటే పై భాగంలో కేవలం ఒక మనిషి నిలబడేంత ఎత్తులో మా ఎత్తును ఎత్తు మాత్రమే ఖాళీ ఉంది. మిగతా అదంతా కూడా కింద మొత్తం మట్టి కూడా పురుకు కూడుకు కూడుకుపోయింది. అలాగే ఆ సెగ్మెంట్ల నుంచి అంటే మట్టి రాలకుండా ఏర్పాటు చేసినటువంటి సెగ్మెంట్ల నుంచి నిరంతరం నీరు ప్రవహిస్తూనే ఉంది. ఈ నేపథ్యంలో మట్టి అంటే ఒకవేళ కనుక మట్టి తొలగిస్తే మళ్ళీ కుప్పకూలేటువంటి ప్రమాదం ఉందని ఇన్ని రోజులు అంచనా వేశారు. దీని మీద దేశవ్యాప్తంగా ఉన్నటువంటి మెరైన్ అంటే ఈ సొరంగ మార్గాలను తవ్వేటువంటి నిపుణుల యొక్క సలహాలు సూచనలు అన్నీ తీసుకున్నారు. ఇన్ని రోజులు కూడా ఒకవేళ కనుక ఆ పూడికను తొలగిస్తే మళ్ళీ సొరంగ మార్గం కుప్పకూలుతుందేమో అన్న ఉద్దేశంతో ఆ సహాయ చర్యలు చేపట్టే వాళ్ళకి ఎలాంటి రిస్క్ ఉండకూడదన్న ఉద్దేశంతో ఇలాంటి ఎలాంటి చర్యలు చేపట్టలేదు. కానీ ఈ ఈసారి నిర్ణయం తీసుకున్నారు. నిపుణులంతా కూడా సొరంగ మార్గంలోకి వెళ్ళి తగు సలహాలు సూచనలు సహాయక బృందాలకు ఇవ్వనున్నారు. ప్రధానమైనటువంటి అడ్డంకి ఆ ప్రమాదం జరిగిన సమయంలో రెండుగా విడిపోయినటువంటి టీబీఎం మిషన్. ఈ టీబీఎం మిషన్ అనేది కొంత దూరం వరకు కొట్టుకొచ్చు, ఒక హాఫ్ కిలోమీటర్ వరకు కొట్టుకొని వచ్చి మధ్యలో ట్రాక్ మీద అడ్డంకిగా మారింది. ఆ దాని మీద ఉన్నటువంటి కంటైనర్లు కానీ, ఇవన్నీ బేరింగ్స్ కానీ ఇవన్నీ అంటే దానికి ఏర్పాటు చేసినటువంటి వ్యవస్థ మొత్తం చిన్న భిన్నమై ఉంది. ఇది చాలా బరువుగా ఉంటుంది. సో ఈ దీన్ని అక్కడి నుంచి తొలగిస్తే తప్ప సహాయ బృందాలు ముందుకు పోయేటువంటి పరిస్థితి లేదు. కాబట్టి ఈ వెనుక భాగం అంటే వేరు చేయబడినటువంటి వెనుక భాగాన్ని గ్యాస్ కట్టర్తో కట్ చేసి దాన్ని పూర్తిగా బయటికి పంపించాలని చెప్పేసి డిసైడ్ చేయడం జరిగింది. దీంతోపాటు అది తొలగిస్తే సహాయక బృందాలు సులువుగా ఎక్కడైతే రెండు వందల మీటర్ల వరకు మట్టి ఉన్నటువంటి ప్రాంతాన్ని నేరుగా చేరుకోవచ్చు. ఆ రెండు మట్టి ఉన్నట్టు అంటే మట్టి బురద కూరుకుపోయినటువంటి ప్రాంతాల్లో ఎలాగోలా అంటే వెదురు బొంగులు, ఈ థర్మకోల్ షీట్స్తో చేసిన ఫిషింగ్ బోట్స్ వీటన్నిటిని యూజ్ చేసుకొని వాళ్ళంతా ముందుకు సాగొచ్చు. ఈ ఫార్టీ మీటర్స్ ఎక్కడైతే పెద్ద ఎత్తున పూడిక పేరుకుపోయిందో ఆ పూడికను తొలగిస్తే తప్ప టీబీఎం మిషన్లో చిక్కుకున్న వారి జాడ తెలియట్లేదు. అందుకనే ఆ పూడికను నెమ్మదిగా తొలగిస్తూ తొలగిస్తూ లోపలికి వెళ్ళాలని వాళ్ళు భావిస్తున్నారు. పూడికను తొలగించి బయట వేయడం కంటే అక్కడే అంటే వీలైనంత దూరంగా దాన్ని తరలించి ముందుగా టీబీఎం మిషన్లో చిక్కుకున్న వాళ్ళ జాడ కనిపెట్టాలని చెప్పేసి నిర్ణయించడం జరిగింది. రెండు రోజుల పాటు ఈ ఆపరేషన్ జరిగి రెండు రోజుల్లో పూర్తి చేస్తామని నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఇప్పుడే వెల్లడించారు. ఇప్పటి నుంచే దానికి సంబంధించినటువంటి కార్యాచరణను మేము రూపొందించుకున్నాం, సమగ్ర ప్రణాళికతో మేము పక్కా ప్రణాళికతో ముందుకు పోతున్నామని చెప్పేసి ఆయన స్పష్టం చేయడం జరిగింది. ఇది శ్రీశైలం సొరంగ మార్గంలో కొనసాగుతున్నటువంటి సహాయ చర్యలకు సంబంధించిన పరిస్థితి. ఓటు స్టూడియో.